రండి, మా విద్యాలయపు కథలను చెప్పుకుందాము. ఇదిగో, వీరే మా విద్యార్థులకు శిక్షణ అందించే మా ఉపాధ్యాయులు. జూలై 20న పిల్లలు సృజనాత్మకత మరియు ఊహాశక్తిని ప్రదర్శించే ఉల్లాసమైన పాత్రపోషణ పోటీలో పాల్గొన్నారు. వేషాలు, వస్తువులు మరియు సంభాషణలు ఉపయోగించి వివిధ కార్యకలాపాల ద్వారా వారు వివిధ రకాల వృత్తులను ప్రదర్శించారు. స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకొని అన్ని విద్యాలయ కేంద్రాల్లో ఆటలు నిర్వహించబడ్డాయి. ఇది ఉల్లాసం మరియు వేడుకల వాతావరణాన్ని సృష్టించింది. ఆగస్టు 10న అన్ని విద్యాలయ కేంద్రాల్లో ఫ్యాన్సీ డ్రెస్ పోటీ నిర్వహించబడి పిల్లలు ప్రముఖ స్వాతంత్ర్య యోధుల వేషాలు ధరించారు. ఈ వేడుక దేశభక్తి ఆత్మసంఘటనను ప్రతిబింబిస్తూ తమ వేషాలు మరియు ప్రదర్శనల ద్వారా స్వాతంత్ర్య యోధులకు నివాళి అర్పించారు. ప్రతి శనివారము విద్యార్థులు సృజనాత్మక ఆర్ట్ మరియు క్రాఫ్ట్ సెషన్లో పాల్గొంటారు. అందమైన రంగులతో మరియు ఊహాత్మక ప్రాజెక్టులతో తమ సృజనాత్మకతను చూపిస్తారు. జూలై 6న చమ్మచింత సెంటర్ 1 మరియు 2 నుండి పిల్లలు స్థానిక పోస్టాఫీసును సందర్శించారు. అక్కడ పోస్టుమాస్టర్ సాంబశివరావు గారు సిబ్బంది యొక్క విధులు మరియు బాధ్యతలపై వివరంగా వివరణ ఇచ్చారు. ఈ సందర్శన ద్వారా పిల్లలకు పోస్టాఫీసు ద్వారా ప్రభుత్వం అందించే వివిధ కార్యకలాపాలు, లాభాలు మరియు సేవల గురించి తెలుసుకునే విలువైన అవకాశాన్ని అందించింది. వివరణ అనంతరం పోస్టాఫీసు పనులు గురించి పిల్లలతో ఫాస్ట్రాక్ రౌండ్ నిర్వహించబడింది. 5 మంది విద్యార్థులు ఉత్తమ ప్రదర్శనకారులుగా ఎంపికయ్యారు. ఆగస్టు 1న విద్యాలయము 3 కొత్త కేంద్రాలను ప్రారంభించింది: రేబాక, కొత్తవీధి మరియు అల్లూరి సీతారామరాజు. ఈ కేంద్రాలు ఆ ప్రాంతాల్లో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించటం మరియు విద్యా అవకాశాలను విస్తరించటం అనే సంస్థ యొక్క లక్ష్యాల్ని మరింత సమర్థంగా సాధించడానికి సహాయపడతాయి. జూలై 30న విద్యాలయ కేంద్రాలు గ్రామర్ జీనియస్ క్వెస్ట్ ను నిర్వహించాయి. ఆగస్టు 12న విద్యాలయ కేంద్రాలలో ఎస్సే రైటింగ్ ఛాలెంజ్ జరిగింది. వివిధ తరగతులకు విభిన్న అంశాలు కేటాయించబడ్డాయి. జూలై 27న విద్యాలయ కేంద్రాలలో నంబర్స్ ఛాలెంజ్ విజయవంతంగా నిర్వహించబడింది. త్రినాథ్ గారు ఏపీపురం, రామరాజు కాలనీ, కొత్తవీధి అనే 3 విద్యాలయ కేంద్రాలను సందర్శించారు. ఆయన 3 కీలక అంశాలపై గెస్ట్ లెక్చర్లు ఇచ్చారు. 4 పిల్లర్లు, ఏబీసీ ఫార్ములా మరియు ప్లేట్లెట్ల యొక్క ప్రాముఖ్యత. ఆగస్టు 15న అన్ని విద్యాలయ కేంద్రాల్లో స్వాతంత్ర్య దినోత్సవం ఘనంగా నిర్వహించబడింది. పిల్లలు నృత్యం, పాడడం, ప్రసంగం వంటి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలలో తమ ప్రతిభను ప్రదర్శించారు. పిల్లలు బాగా చదువుకోవడానికి అనుకూలమైన వాతావరణాన్ని అందించేందుకు జీకే గూడెం సెంటర్లో గదికి పెయింట్ వేయించి ఫ్యాన్ మరియు లైట్ అమర్చడం జరిగింది.
విద్యాలయం కేంద్రాలలో రాఖీ వేడుకలు నిర్వహించబడ్డాయి. సెప్టెంబర్ 1న చమ్మచింత సెంటర్లో సుజాత గారి పుట్టినరోజు సందర్భంగా పిల్లలకు ప్రత్యేక భోజన విందు ఏర్పాటు చేశారు. ప్రతి సోమవారం జరిగే మోటివేషనల్ క్లాసులు పిల్లలకు ప్రత్యేక దృష్టి ఇవ్వడం వారి వ్యక్తిత్వ వికాసాన్ని పెంచడంలో కీలకమైనది. ఈ తరగతులు పిల్లలను ప్రేరేపించి వారిలో స్వీయ నమ్మకం, లక్ష్యంతో ముందుకు సాగే ధైర్యం మరియు సృజనాత్మక ఆలోచనలను పెంపొందిస్తాయి. పిల్లలు తమ సామర్థ్యాలను అర్థం చేసుకుని సవాళ్లను ఎదుర్కొనటానికి మరింత సన్నద్ధంగా ఉంటారు. మేము అన్ని విద్యాలయం కేంద్రాల్లో సీనియర్ సిటిజన్ జీవిత అనుభవాలు, నీతికథలు మరియు ఇతర విషయాల వీడియోలు ప్రదర్శించే కొత్త విధానాన్ని ప్రవేశపెట్టాం. దీని ద్వారా పిల్లలకు మంచి మానవీయ విలువలు అలవడతాయి. తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా అన్ని విద్యాలయ కేంద్రాల్లో నాట్యాలు, పాటలు, పద్యాలు, క్విజ్ మరియు స్పీచ్ల ద్వారా సంబరాలు నిర్వహించబడినాయి. ఆర్య అనే పాప యొక్క మొదటి పుట్టినరోజు సందర్భంగా వారి బంధువులు విద్యాలయం సెంటర్లో పిల్లలకు స్టేషనరీ అందించారు. అనుభవాత్మక విద్య విద్యార్థులలో సైన్స్ పట్ల ఆసక్తి పెంచటంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ పద్ధతి వారి సృజనాత్మకతను పెంచి భవిష్యత్లో ఆవిష్కరణల పట్ల ఆసక్తిని కలుగజేస్తుంది. ఆగస్టు నెలలో ఉత్తమ ఉపాధ్యాయురాలుగా సత్యా టీచర్ ఎంపిక అయ్యారు. ఆమె విద్యార్థులకు ప్రేరణ, అంకితభావం మరియు సహకారం వల్ల ఈ గుర్తింపు లభించింది. ఈ పుస్తకం అంకిత భావంతో పనిచేస్తున్న టీం సభ్యులకు, ఉపాధ్యాయులకు, పిల్లలకు మరియు ఈ ప్రాజెక్టును ముందుకు నడిపించేందుకు సహాయపడుతున్న డోనర్లకు అంకితముగా అందించబడింది. ఇదే విధంగా భవిష్యత్తులో పిల్లలు చేసే అద్భుతాలు మరెన్నో పుస్తకాలుగా, విద్యాలయ కథలుగా రావాలని ఆకాంక్షిస్తున్నాను. ధన్యవాదాలు.